మాకు కొంతమంది చెప్తున్నారు, అయ్యా వీళ్ళు కొంతమందిని తీసుకెళ్లారు, కొంతమందిని నడిపించారు, కానీ తెలుగుదేశానికి సంబంధించినటువంటి రౌడీ షీటర్లు కరడు కట్టినటువంటి వ్యక్తులకు మినహాయింపు ఇచ్చారు అని చెప్పి అది వాస్తవం అయితే, అదే నిజమైతే మాకు వచ్చినటువంటి సమాచారం మేము మీకు తెలియజేస్తున్నాం. దయచేసి మీరు ఇంకా అటువంటి పొరపాట్లు చేయకండి. ఈ సమాజంలో మీరు ఒక సంకేతం ఇవ్వాలి అనుకుంటే తన మన అనేటువంటిది లేకుండా ఎవడు రౌడీ షీటర్ ఉన్నా, ఎవడి మీద సస్పెక్టెడ్ షీట్ ఉన్నా, గతంలో రౌడీ షీట్లన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో కొన్ని మూసేశారు, కొన్ని సస్పెక్టెడ్ షీట్లు ఉంటే మూయించేశారు, బలవంతంగా మీ సీఐలకు చెప్పి మీ సీఐలు మూసేశారు. వాటన్నిటిని కూడా ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రౌడీ షీట్లు మూసేశారో వాటిని మరలా విచారించండి. విచారించి వాళ్ళు నేరాలకు పాల్పడలేదు అంటే సరే, కానీ వాళ్ళు తిరిగి నేరాలకు పాల్పడుతున్నారు అంటే వాటిని తిరిగి ఓపెన్ చేసి తన మన అనేటువంటి వ్యత్యాసం లేకుండా ఏ విధంగా అయితే ఎవడు ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అయినా ఈ సమాజంలో ప్రజల భద్రతకు ముప్పు వాటిల్లేటువంటి విధంగా కానీ, ప్రజల హక్కులకు భంగం కలిగేటువంటి విధంగా కానీ వ్యవహరించినా ప్రవర్తించినా వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి విధంగా పోలీసు వ్యవస్థ తయారు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు పోలీసు వ్యవస్థ ప్రభుత్వ చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయింది కాబట్టి ఈరోజు ఆ వ్యవస్థ మసకబారింది, ఆ వ్యవస్థ మీద మాయనటువంటి మచ్చ ఏర్పడింది. చివరికి పోలీసులే, ప్రజలను రక్షించాల్సినటువంటి పోలీసులే ఆత్మరక్షణలో పడి మీ మీద దాడి చేసి మిమ్మల్ని చంపడానికి ప్రయత్నించేటువంటి పరిస్థితులు నెల్లూరు జిల్లాలో ఏర్పడ్డాయంటే మీరు ఒక్కసారి పునరాలోచించుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. అంటే ఒక పోలీసు వ్యవస్థ ప్రజలను ఈరోజు పోలీసు వ్యవస్థను చూసి భయపడతారు, సంఘ విద్రోహ శక్తులు వెళ్ళిపోతారు. సంఘ విద్రోహ శక్తులు ఒక వ్యక్తిని హత్య చేసి మిమ్మల్ని మీరు చట్ట పరిధిలో వాళ్ళని శిక్షించడానికి, పట్టుకోవడానికి, విచారించడానికి వెళ్తే మీ మీదనే దాడులకు పూనుకున్నారు అంటే ఈ సమాజానికి పోలీసు వ్యవస్థ ఎటువంటి రక్షణ కల్పించగలదు? కాబట్టి మీరు ఎప్పటికైనా స్పష్టంగా దీనికి అధికార పార్టీ ఆగడాలు ఈరోజు జరుగుతున్నాయి, ప్రజలకు సమాజానికి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం మీద ఆధారపడి మీ ప్రతిష్టను మరింత దిగజార్చుకుంటారా, లేదు అనుకుంటే ఈ ప్రతిష్టను మసకబారకుండా ఉండాలంటే మనం వైదొలిగినా పర్వాలే, మనకు బదిలీలు వచ్చినా పర్వాలే, మనల్ని ఏదన్నా మాట్లాడినా పర్వాలే, మనల్ని ఏదన్నా ఇబ్బందులు పెట్టినా పర్వాలే, ఈ ప్రభుత్వం మన హయాంలో ఈ పోలీసు వ్యవస్థ మసకబారకూడదు అనేటువంటి నిర్ణయంతో వ్యవహరిస్తారనేటువంటిది పోలీసుల యొక్క వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకుని ప్రవర్తించాల్సినటువంటి విషయం. ఇది ఆందోళన కలిగిస్తుంది. తప్పనిసరిగా పోలీసు వ్యవస్థలో మార్పులు రావాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసు వ్యవస్థ అనేటువంటిది పటిష్టంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, 100కి 100 పాళ్ళు ఎవరు చెప్పినా, ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఏ పార్టీలో ఉన్నారని చెప్పి ఎవరికి వాళ్ళు చెప్పినా మేము స్పష్టంగా చెబుతున్నాం, పార్టీ తెలుగుదేశం పార్టీ అండతో కూటమి ప్రభుత్వం మనకి ఉంది కదా అనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఆ అరవ కామాక్షి అనేటువంటి వ్యక్తి, ఆ మహిళ ఈరోజు పాపం పెంచిలే అనేటువంటి ఆ వ్యక్తిని చంపి ఆ కుటుంబానికి తీరని ద్రోహం చేశారు. ఆమెతో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ఆ రౌడీ షీటర్లు, తెలుగుదేశం పార్టీలో అంటగాగినటువంటి వాళ్ళు, వాళ్ళు ముద్దాయిలుగా ఉన్నటువంటి వాళ్ళు చివరికి పోలీసుల మీద కూడా దాడి చేసి దౌర్జన్యం చేసేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. పోలీసులు ఆత్మరక్షణ కోసం కాల్పులు జరుపుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి రాజకీయాలతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాజకీయాలతో పబ్బం గడపడం, మా తప్పు లేదన్నట్టుగా మీరు బొక్కాయించడం కాకుండా 18 నెలల అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మీ హయాంలో జరిగినటువంటి ఈ తప్పుని మీరు ఏ విధంగా దీనిని అరికట్టాలి ఈ తప్పును అనేటువంటి విధంగా ఆలోచన చేసి ఈ డ్రగ్స్ మాఫియాని అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది. లేని పక్షంలో ఈరోజు ప్రజలు ఏ విధంగా అయితే అమ్మేటువంటి వాళ్ళు ఇల్లు కూల్చివేశారో రాబోయేటువంటి రోజుల్లో శాంతి భద్రతలు అనేటువంటివి ప్రజల చేతుల్లోకి వెళ్ళిపోతాయి. ప్రజల చేతుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత శాంతి భద్రతలకు పెను ప్రమాదం ఏర్పడుతుంది. దానికి ఈ ప్రభుత్వం, పోలీసు బాధ్యత వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి పాపం అమాయకుడైనటువంటి ఈ సమాజ హితం కోరి సమాజ శ్రేయస్సు కోసం పనిచేసినటువంటి కామ్రేడ్ పెంచలయ్య హత్యని ఖండిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబానికి అన్ని విధాలా కూడా అండదండగా నిలుస్తుంది అని చెప్పి ఈ
Prashanti Nagar, Brahmanandapuram, Nellore.